Vijayalakshmi గారు, అంటే మీ గార్డెన్లో ఫ్రూట్ వెరైటీస్ కూడా బాగానే ఉన్నాయి. అంటే మొత్తం మీద ఎన్ని రకాలు ఉండి ఉండొచ్చు?
ఇరవై లోపు పద్దెనిమిది దాకా ఉంటాయండి అన్నీ. బత్తాయి, నారింజ, దానిమ్మ బాగా.
ఈల్డ్ బాగుందా?
ఇదిగో మీ ఎదురుగా మీ ఎదురుగానే ఉంది చూడండి బత్తాయిలు.
ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా అవును అవును బత్తాయిలు కనిపిస్తున్నాయి, మంచి సైజు బాగానే ఉన్నాయి.
ఇరవై కాయల దాకా ఉన్నాయి.
ఇక్కడ అరటి పెట్టారు, అరటి ఇది చక్కెరకేళి వెరైటీ.
అరే చక్కెరకేళి, చక్కెరకేళి
మిగతా వెరైటీస్ కూడా చూద్దాం.
అలాగే రేగి,
ఫ్రూట్ రెడీగా ఉంది మీకోసం.
నారింజ, పచ్చడి ఉసిరి, లక్ష్మణ ఫలం, ఆల్ స్పైసెస్. ఇది
ఎట్లా యూజ్ చేస్తున్నారు మీరు ఇది?
ఎప్పుడన్నా బిర్యానీలో వేసుకుంటాం, బాగుంటుంది. ఇదేమో యాలుక్కాయ చెట్టు, టీలో వేస్తాను ఇది నేను. ఆకులు తెంచి బాగుంటుంది, టేస్ట్ స్మెల్ బాగుంటుంది, ఇది టేస్ట్ బాగుంటుంది. జామకాయలు రెండు రకాలు కాసినాయి ఆల్రెడీ ఒకసారి, ఇంకోసారి వచ్చినాయి. మంజీరా,
ఫ్రూట్స్ బాగానే ఉన్నాయి.
Dragon fruit
okay, అన్నీ టబ్స్లో పెట్టేశారు, బకెట్స్లో కూడా.
అన్ని టబ్స్లోనే పది టబ్బుల్లో ఉన్నాయి. దగ్గర దగ్గర ఏడు వాటిల్లో కాసినాయి అన్నమాట.
అంటే చాలామంది అంటే ఏదో ఒక పోల్ కానీ కర్ర కానీ సపోర్ట్ ఇచ్చి తీగలాగా పైకి తీసుకుంటారు సింగిల్గా. మీరు దీన్ని అంటే కట్ చేసినట్టున్నారు.
కటింగ్ చేస్తే బాగా వస్తుంది అన్నారని కటింగ్ చేశాను, బాగానే వచ్చింది.
ఆహా
ఎక్కడికి పెరగనివ్వట్లేదు మనకి, ఇంకా అంత ఎత్తున ఎందుకులే అని చెప్పి ఇంతవరకు ఎలా కాయించుకుంటున్నాం.
ఆహా ఓకే, వీటికి ముళ్ళు అనేవి ఉంటాయి కాబట్టి కార్నర్ ప్లేస్లో ఎంచుకున్నారు.
అంతే. అమ్మో అసలు పట్టుకుంటే ఇది అవ్వలేము.
ఫ్రూట్స్ ప్రజెంట్ కూడా బాగానే ఉన్నాయండి.
బాగానే ఉన్నాయి, ఒక ఏడెనిమిదికి ఉన్నాయి. ఇవాళ నైట్కి పువ్వులు పోస్తాయి, రెండు డ్రాగన్ ఫ్లవర్స్ వస్తాయి నైట్కి.
డ్రాగన్
ఆరు ఏడింటి కాడి నుంచి మొదలవుతాయి. సపోటా,
వెరైటీ అండి, ఇది పాల్ సపోటా.
మామూలు పాల సపోటానే, తెల్ల నేరేడు ఇది. ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, ఉడతలు తినేసినాయి. <laughs> ప్యాషన్ ఫ్రూట్ పాగుతుంది పైకి,
ఫ్రూట్స్ ఇంకా స్టార్ట్ కాలేదా?
కాలేదు. బెర్రీ, ఇది బెర్రీ చెట్టు, ఎర్రటి దానిమ్మ.
ఇది విత్తనం ద్వారా అండి మొక్క తెచ్చు.
విత్తనం ద్వారానే వచ్చింది, కాయ వచ్చింది నాకు. మల్బరీ బాగా కాస్తుంది, కాస్త ఎండల మూలాన కొంచెం తగ్గింది. స్వీట్గా ఉంటే రోజు తింటాం పొద్దున్నే.
నెక్స్ట్ మల్బరీలో ఇది ఇంకో వెరైటీ అండి.
ఇది లాంగ్, ఇది ఇలా లాంగ్ మల్బరీ. ఉసిరి అయిపోయింది, ఒకసారి మళ్ళీ రావాలి.
పప్పు ఉసిరి అంటారు కదా అది.
పప్పు ఉసిరి. నిమ్మ, తైవాన్ నిమ్మ. కాయలు కూడా ఉన్నాయి ఇక్కడ,
పూత అయితే కనిపిస్తుంది.
పూత కనిపిస్తుంది. ఇదిగోండి కాయలు కూడా. పక్షులకి గూడు కింద ఉపయోగించాము, ఇట్లా హ్యాంగింగ్ ప్లాంట్స్ కింద కూడా ఉపయోగించాము. సొరకాయలు కలర్స్ కలర్ వేసాము.
ఓకే, ఇది కూడా ఒక మంచి ఐడియా.
ఈ బాటిల్స్ కట్ చేసి నాసు మొక్కలు పెట్టాము. పది పది కేజీల పైనే ఉంటుందండి ఈ సొరకాయ. అన్ని సీడ్స్ తీసి అందరికీ ఇచ్చేసాం అన్నమాట. వామాకు, ఇన్సులిన్, రణపాల, వేప, ఇది ఒక రణపాల, ఇది ఒక రకం.
ఓకే, రెండు పళ్ళలో ఇది ఒక వెరైటీ.
కొండపిండాకండి ఇది. పప్పులో వేసుకుంటాం మేము, కిడ్నీలో స్టోన్స్ అవి ఉన్నా పోతాయి అన్నమాట. మేము రెగ్యులర్గా వాడతాం పప్పులో. నల్లు మెత్త, కృష్ణ తులసి, సబ్జా, పొనగంటాకు. మోయలేని బరువుతోటి ఉన్నాయి బత్తాకాయలు, పది పదిహేను కాయల దాకా ఉన్నాయి. ముళ్ళు లేని బ్రహ్మజముడు, క్రోటన్ లాగా ఉంటుంది, అందంగా ఉంటుంది, ముళ్ళు ఉండవు.
ఓకే, మీరు ఇది డెవలప్ చేసుకోవాలంటే ఏం చేస్తున్నారు?
ఈ చిన్న రెమ్మగా ఇలా చిన్న రెమ్మల్లాగా ఉంటాయి ఇవి. పువ్వులల్లే పోస్తే అవి తీసి మనం పెట్టుకుంటే మొక్క వస్తుంది.
ఈజీయే.
అసలు వెంటనే వేళ్ళు వచ్చేస్తాయి కింద పడంగానే. ఎంతోమందికి ఇచ్చాను నేను.
మీరు షోగా ఉంటుందన్న ఉద్దేశంతో తీసుకున్నారు.
అవును, మా మరిది తెచ్చిపెట్టాడు.
మరి ఈ ఫ్లవర్ వెరైటీస్లో ఏ ఏ రకాలు ఉన్నాయి?
మందారాలు చాలా రకాలు ఉన్నాయ్యా. బెళగనేరు చెట్లు, చంద్రకాంతలు అయితే ఐదు రకాలు ఆరు రకాలు ఉన్నాయి. డిసెంబర్లో నాలుగు రకాలు ఉన్నాయి. ఇక ఈ పేరు చెప్పడానికి లేని అసలు చాలా రకాలు ఉన్నాయి. చామంతులు ఉన్నాయి, మల్లెలు, విరజాజులు, colours, గన్నేర్లు కూడా నాలుగు రంగులు ఉన్నాయి.
Different colours, different types. గులాబీలు.
గులాబీలు మూడు రంగులు ఉన్నాయి. పూదానిమ్మ, అది అన్ని రకాల ఓన్లీ ఫ్లవర్.
పూదానిమ్మ అంటే అంటే ఓన్లీ ఫ్లవర్గానే వస్తుంది.
ఇదిగా ఫ్లవర్ అది.
అదే అదే అదే.
కాయ కాకుండా ఇది ఉట్టి ఫ్లవర్ దానిమ్మ అనమాట.
ఆహా.
గన్నేర్లు అన్ని రకాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక యాభై మొక్కల వరకు పైనే ఉంటాయి అవి ఫ్లవర్స్.
Vijayalakshmi గారు, అంటే మీ గార్డెన్స్ని అంటే కింద నేలపైన మొక్కల్ని అలానే టెర్రస్లో ఉన్న మొక్కలన్నింటినీ కూడా మనం ఎపిసోడ్స్ వైజ్గా చూపించారు. చా అంటే మొక్కలు ఎలా ఉన్నాయంటే చాలా హెల్తీగా ఉన్నాయి. ప్లస్ తోట అంతా కూడా చా ఈల్డ్ మంచిగా కనిపిస్తుంది. దీనికి అంటే మీరు ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు?
నేను హోమ్ మేడ్ చేసుకుంటానండి. కిచెన్ వేస్ట్ తోటి ఎరువు తయారు చేసుకుంటాను, అది వేస్తాను. గొర్రెల ఎరువు, ఆవుల ఎరువు తెస్తారు, తెప్పిస్తారు ఈయన, దాన్ని కూడా కలిపి మట్టిలో వేసి మొక్కలకు పెట్టుకుంటాను. నెలకోసారి ఎరువు ఇస్తుంటాను, ఇస్తాను.
సింపుల్గా అట్లా చేసుకుంటున్నారు.
పుల్ల మజ్జిగ ఇంగువ కలిపి స్ప్రే చేస్తాను.
ఏది పురుగుకి తెగుళ్ళకా?
పురుగు కానీ ఏమన్నా రాకుండా ఉంటాను, మిల్లి బగ్స్ అయిపోవటానికి. వేప నూనె దోమ అది ఏమన్నా ఆడింది అని అనుకుని అనుమానం వస్తే వారానికి ఒకసారి వేప నూనె ఆవు పంచకం పోసి వేప నూనె చల్లుతాను, అంతే.
ఓకే. మరి అంటే మొదట మీకు ఏమైనా సందేహం కలిగిందంటే స్లాబ్కి ఇబ్బంది కాకుండా ఉండటానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అనుకున్నాము, అనుకున్న తర్వాత ఇక భీముల మీద పెట్టాను అనమాట. అందుకని ఇక భయం అనిపించలేదు.
ఆహా.
వెయిట్ తక్కువ ఉన్నాయన్నీనేమో బయట పక్కన పెట్టాను, భీముల మీద బరువు ఉన్నాయి పెట్టాను. ఇక అప్పుడు భయం అనిపించలేదు. ఇద్దరు ముగ్గురిని అడిగాను మేస్త్రుల్ని, పెట్టుకోండి అమ్మ ఏమవదన్నారు.
ప్లస్ ఎక్కడ కూడా మీరు స్లాబ్ పైన డైరెక్ట్గా పెట్టలేదు.
అసలు పెట్టలేదు, అన్ని స్టాండ్లే. కొన్ని మేము తయారు చేసుకున్నాం, కొన్ని బయట వాళ్ళ చేత చేయించాం. అది
మీకు ఎలా ఉంది సార్? అంటే ఈ midde tota వల్ల మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ కనపడింది?
బాగుంది. టైం పాస్ అయిపోతుంది. మనకు కూడా చూడటానికి కూడా ఆనందంగా ఉంది.
ఇవి మీరు అంటే ఆహారంగా తీసుకుంటున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా సంతోషంగా ఉంటుంది.
తొందరగా ఉడుకుతుంది. మనం బయట తెచ్చే కూరల కన్నా ఒక ఫైవ్ మినిట్స్లోనే కూర అంతా మగ్గిపోతుంది అనమాట. ఏ కూర అన్నా వండుకొని అలాంటిది.
ఓకే.
ఇలా ఇంత టెర్రస్ గార్డెన్ ఇట్లా డెవలప్ చేయడానికి మా అబ్బాయి కోళ్ళు ఇద్దరు ఇల్లు కట్టి మాకు ఇది చేశారు. మా అమ్మాయినా ఈయన ఎక్కడ ఏ మొక్క కనిపించినా తెస్తారు, అవి నేను పెంచుతాను అనమాట. అలా అందరి సహకారంతో నేను.
సో ఏదైనా అంటే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉంటేనే మనం ఈ మిద్దె తోటని
చేయగలుగుతాం.
అవును అవును అవునండి.
సక్సెస్ఫుల్గా డెవలప్ చేయగలం అన్నమాట.
అవునండి.
ఓకే అండి. అంటే మీరు చివరిగా అంటే కొత్తగా ఈ midde tota స్టార్ట్ చేయాలనుకునే వారికి కానీ, లేదంటే మీతోటి మహిళలకు కానీ, లేదంటే ఇతర పబ్లిక్ కానీ మీరేం చెప్తారు? అంటే ఈ టెర్రస్ గార్డెన్ గురించి మీరేం చెప్తారు?
పెంచుకుంటే సంతోషం, ఆరోగ్యం, ఆనందం, ఆరోగ్యం రెండూ ఉంటాయి.
ఓకే
ఎవరి చేతనైన వరకు వాళ్ళకి మన ఖాళీ టైము వేస్ట్ చేయకోకుండా ఈ పని చేసుకుంటే బాగుంటుంది.
ఓకే అండి. అంటే మీ midde tota విశేషాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీకు ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.